Hi ఫ్రెండ్స్, నేను మీ narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మా ఛానల్లో bathroom tiles, మురికి పట్టకుండా ఉండే bathroom tiles, క్లీనింగ్ ఈజీగా చేసుకునే టైల్స్. చూడండి ఫ్రెండ్స్ క్లియర్గా. ఈ సైజ్ వచ్చేసరికి డిజిటల్ టైల్స్, సైజ్ వచ్చేసరికి 400 × 800 mm అండి, 40 × 80 సెంటీమీటర్లు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇంచెస్లో కావాలనుకుంటే 16 × 32 అంగుళాలండి. ఓకే, అర్థమవుతుంది అనుకుంటున్నాను మీకు క్లియర్గా. అలాగే వాల్ టైల్స్ ఇవి మురికి పట్టవు ఫ్రెండ్స్, డిజిటల్. నెక్స్ట్ ఇవి ఫ్లోరింగ్కి యాంటీస్కిడ్ వేయడం జరిగింది చూడండి, మురికిగా ఉన్నాయి, అదే జారకుండా కూడా ఉన్నాయి చూసారా. మనం పెట్టిన గ్రౌటింగ్ కూడా కొద్దిగా మచ్చ ఉందండి, అది క్లీన్ చేసుకుంటే సరిపోద్ది, ఇబ్బంది ఉండదు. అలాగే ఈ వాల్ టైల్స్ మీకు ఎలా ఉన్నాయి, మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం వచ్చేటట్టయితే మన ఛానల్ subcribe చేసి ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. అలాగే Tiles work గురించి మీకు కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటే టైల్స్ ట్యుటోరియల్ అని ఒక ప్లేలిస్ట్ ఉంటుందండి, ఆ ప్లేలిస్ట్ని విజిట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, లేదా నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. 8978459888 ఆ ఫోన్ నెంబర్. అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో, చుట్టుపక్కల ఏరియాస్లో కూడా మా వర్క్స్ అందుబాటులో ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.